మారుమూల గ్రామాల్లో అవసరమైన సమయంలో ఆసుపత్రి తలుపులు అందుకోలేని వారు చాలామంది ఉన్నారు. వారి కోసం మీ మెడ్యునైటెడ్ హోమ్ కేర్ సిబ్బంది అత్యవసర వైద్య సేవలను ఆసుపత్రికి వెళ్లకుండా నేరుగా ఇంటి వద్దకే తీసుకువస్తున్నారు. ఇది కేవలం చికిత్స మాత్రమే కాదు, ఇది ఓ మానవత్వ సేవ. హోమ్ కేర్ సిబ్బంది అత్యంత శుభ్రతతో, నైపుణ్యంతో, నమ్మకంతో, ముందస్తు జాగ్రత్తలన్నిటినీ పాటిస్తూ సేవలు అందిస్తున్నారు. ఇంటి వద్ద చికిత్స కోసం మా సిబ్బంది ప్రత్యేకంగా సిద్ధం చేసిన స్టెరిలైజ్డ్ సీల్డ్ మెడికల్ కిట్తో వస్తారు. ఔషధాలు, పరికరాలు అన్నీ సిద్ధంగా ఉంటాయి. ప్రతి ట్రీట్మెంట్ ఎంతో ఓర్పుతో, శ్రద్ధతో, నిపుణతతో నిర్వహించబడుతుంది. ఆవిడ ముఖంలో వెలుగుతున్న చిరునవ్వు మా సేవలపై ఆమెకు కలిగిన నమ్మకానికి నిదర్శనం.
నమస్తే సార్, మెడ్ యునైటెడ్ హాస్పిటల్ వారికి హోమ్ కేర్ సర్వీస్ ఇచ్చినందుకు ముందుగా ధన్యవాదాలండి. నా పేరు రాఘవేంద్ర అండి, మాది మానేపల్లి. మా అమ్మగారికి హాస్పిటల్లో వాస్కులర్ సర్జన్ చేత ఆపరేషన్ చేయించామండి. ఈ పుండు చాలా పెద్దగా ఉండేదండి 1 మంత్ బ్యాక్. సరే, చాలా జాగ్రత్తగా చూడాలండి, ఆ పుండు తగ్గడం చాలా కష్టం అన్నారు. సరే, అక్కడ సార్ మెడ్ యునైటెడ్కి ప్రిఫర్ చేశారండి అమలాపురం. డైలీ ఒకసారి తీసుకెళ్ళానండి. అక్కడ క్లీన్ చేసిన తర్వాత సార్ ఇంత దూరం రాలేమంటే మేడం గారు మెడ్ యునైటెడ్ నుంచి పంపించారండి. హోమ్ కేర్ సర్వీస్ ఉందండి మాకు అని పంపించారు. ప్లస్ 1 మంత్ నుంచి వస్తున్నారండి శ్రీరామ్ గారు అని. సర్వీస్ బాగా ఇచ్చారండి. టైం టు టైం వచ్చి వాళ్ళు చేశారండి. ఇప్పుడు దాదాపుగా తగ్గటం అయ్యిందండి, తగ్గింది. చాలా బాగా చేశారండి. వీళ్ళ సర్వీస్ బాగుందండి. అంత దూరం నుంచి వచ్చి రోజు ఇడిచి రోజు వచ్చి చేశారండి. మొత్తం తగ్గిపోయిందండి. మా అమ్మగారికి ఇప్పుడు పూర్తిగా కోలుకున్నారు. వీరికి ఈ సర్వీస్ ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఇలాంటి సర్వీసు ఇంకా మారుమూల గ్రామాలకి ఇవ్వాలని నేను అనుకుంటున్నానండి. ఈ సర్వీస్ వల్ల మేము చాలా లాభపడ్డామండి.
ఇలా ఎంతోమంది ఆరోగ్యాన్ని అందుబాటులోకి తీసుకురావడమే మీ MedUnited Hospitals లక్ష్యం. మీ ఇంటి వద్దే సంతోషంలో భాగస్వాములు అవడానికి మేమెప్పుడూ సిద్ధంగా ఉన్నాం. మేమెప్పుడూ సిద్ధంగా ఉంటాం.